Hi అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు recipe Andhra special tawa fish fry. ఈ ఫ్రై మనం రెగ్యులర్గా చేసుకునే ఫ్రై కంటే బాగుంటుంది. ఫిష్ ఫ్రై అందరూ ఒకే ప్రాసెస్లో చేసినా కూడా ఎవరు వేసిన మసాలాలు బట్టి టేస్ట్ మారుతుంటుంది. మనం వేసిన మసాలాల వల్లే మన వంట రుచిగా ఉంటుందంటే నమ్ముతారా? నమ్మాలండి, నమ్మి తీరాల్సిందే. మరి అలాంటి యూనిక్ టేస్ట్ వచ్చే రెసిపీనే ఇది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చెంచా ఉప్పు, అర చెంచా పసుపు, 2 చెంచాల కారం, 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అర చెంచా చికెన్ టిక్కా మసాలా, అరచెక్క నిమ్మరసం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న మసాలాలోకి మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తెచ్చుకుని మసాలా అంతా బాగా పట్టించాలి. ఇలా బాగా మసాజ్ చేసుకోవాలి చేప ముక్కలన్నింటినీ. నేను ఇక్కడ 450 గ్రామ్స్ సాల్మన్ ఫిష్ తీసుకున్నాను. మీకు ఏ ఫిష్ అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా బాగా ముక్కలన్నింటినీ మసాలా పట్టించిన తర్వాత మూత పెట్టి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇదైతే మస్ట్ అండి, అస్సలు స్కిప్ చేయొద్దు. గంట టైం లేదు అనుకుంటే అరగంట అన్నా పెట్టండి, దీనివల్లే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న ప్యాన్ మీద మనం మసాలా పట్టించిన చేప ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాలు వేయించిన తర్వాత అన్ని చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా మెల్లగా మరోవైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత లైట్గా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. అట్లా స్ప్రింకిల్ చేసుకున్నాక 5 నిమిషాలు మరోవైపు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 4-5 నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా ఎర్రగా కాలేలా వేయించుకోవాలండి. అంతేనండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. దీన్ని మనం స్నాక్లా కూడా తీసుకోవచ్చు, లేదు అంటే రైస్లోకి సాంబార్తో పాటు సైడ్ డిష్గా తీసుకోవచ్చు. పప్పుచారు అయితే ఈ కాంబినేషన్ ఇంకా అదిరిపోద్ది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.